ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. మరి ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఇట ఇక్కడ ఉన్నటువంటి ఈ రెండు కాయిన్లలో ఒక కాయిన్ను మనసులో అనుకొని బాబా రూపాన్ని స్మరించి నేను చెప్పే మాటను జాగ్రత్తగా ఆలోచించుకో. నీకు ఎలాంటి శుభవార్త రాబోతుందనేటటువంటి విషయాన్ని ఈరోజు తెలుసుకో అంటున్నారు. మరి బాబాగారి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తెలుసుకుందామండి. ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఒక్కొక్కరిని ఒక్కొక్క సమస్య కలిచివేస్తూ ఉంటుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ప్రత్యేకించి మీకు ఏ సమస్య ఉన్నా కానీ కేవలం ఇరవై నాలుగు గంటల్లో మీకు ఖచ్చితమైనటువంటి పరిష్కారం మీకు పొందాలనుకుంటే, మీరు ఉన్న చోటనే మీకు సరైనటువంటి పరిష్కారం కావాలనుకుంటే మీరు గురువుగారు శ్రీనివాసరాజు గారిని ఒకసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలను తగ్గుముఖం పట్టేలా చేసుకోండి. Nine triple six three zero six triple four గురువుగారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, నన్ను తలుచుకొని ఇక్కడ ఉన్నటువంటి ఈ రెండు కాయిన్లలో ఒక కాయిన్ను మనసులో ఎంచుకో. నీకు రాబోతున్నటువంటి శుభవార్త గురించి ఇప్పుడు నువ్వు తప్పకుండా తెలుసుకో. మరి ఈ రోజున నీకు సంబంధించి నీవు కనుక ఇక్కడ ఉన్నటువంటి మొదటిగా ఫైవ్ రూపీస్ కాయిన్ ఎవరైతే మనసులో అనుకున్నారో వారికి బాబా ఇలా చెప్తున్నారండి. ఈరోజు నీ జీవితంలో చాలా అద్భుతమైనటువంటి రోజు. అంతేకాకుండా ఈ రోజున నీ జీవితంలో అద్భుతమైనటువంటి రోజు అని ఎందుకన్నానంటే, నీకు నీ మనసుకు నచ్చినటువంటి రోజుగా ఈ రోజున గుర్తుండిపోయే విధంగా ఈ సందేశంలో ఉన్నటువంటి ప్రతి మాట కూడా నీ మనసును తాకేలా ఉంటుంది. నమ్మకంతో నేను చెప్పినటువంటి ప్రతి ఒక్క మాటను కూడా ఈరోజు నువ్వు ఆలకించి వింటే నీకు అసలు నీ జీవితానికి నీకు రాబోతున్నటువంటి శుభవార్త గురించి తెలుసుకున్న తర్వాత నీ ఆనందానికి అవధులు అనేవి ఉండవు. కాబట్టే నేను ఇంతగా ఈ రోజున నీకు గుర్తుండిపోయేటటువంటి రోజు అని చెప్తున్నాను. మరి ఈ రోజున నీవు మనసు పెట్టి వింటే నీ మనసు చాలా బాగుంటుంది. నాకు ప్రతిరోజు కూడా కన్నీరు వస్తూ ఉంది. ఒక్కసారైనా నీవు నా గురించి ఆలోచిస్తున్నావా? అసలు నువ్వే ఉంటే ఈ సమస్యలు నాకు ఎందుకు వస్తున్నాయి? నన్ను ఈ విధంగా ఎందుకు ఈ సమస్యలు వేటాడడం మొదలుపెట్టాయి? నన్ను ఎందుకు ఇలా స్థిమితంగా ఉంచనివ్వకుండా చేస్తున్నావని చెప్పి నన్ను అడుగుతున్నావు కదా. నీ గెలుపు అనేది ఎలా ఉంటుందో తెలుసా? అందరికీ కూడా గుర్తుండిపోయి ఆదర్శం కాబోతుంది. అయితే కాస్త కఠినమైనటువంటి నీ పోరాటాన్ని నువ్వు కాస్త ఒంటరిగానే చేయాల్సి ఉంటుంది.
కొన్ని రోజులు మాత్రమే ఈ కష్టాలన్నీ కానీ కాసేపటికి కరిగిపోతున్నటువంటి మంచులాగా నీ కష్టాలు కూడా కాసేపట్లోనే కరిగిపోబోతున్నాయి. ఒకదాని తర్వాత ఒకటి కరిగిపోతాయి. కాబట్టి ఓపికగా ఉండు. అలాగే నిన్ను వాడుకున్నోళ్లకు నిన్ను వేడుకునేటటువంటి పరిస్థితి తీసుకొస్తాను. కాబట్టి చాలా రోజుల నుండి నువ్వు ఇదేగా నన్ను అడుగుతున్నావు. నిన్ను అన్యాయం చేసిన కొంతమంది వ్యక్తులకు బుద్ధి చెప్పమని చెప్పి అడిగావు కదా, అదే జరిగిస్తాను. చూడు, నువ్వు దేని గురించి కూడా బాధపడనవసరం లేదు, అతిగా ఆలోచించనవసరం లేదు. కుటుంబ బరువు బాధ్యతలు నువ్వు ఏ విధంగా మోస్తున్నావో నాకు బాగా తెలుసు. అలాగే ఏ విధంగా అయితే ఒక మగవాడు కుటుంబ బరువు బాధ్యతల గురించి ఆలోచిస్తూ, అలాగే ప్రతి ఒక్క విషయాన్ని కూడా చాలా జాగ్రత్తగా పరిశీలిస్తూ, ఏ నిర్ణయాన్నైనా కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించి కుటుంబ పరిస్థితిని బట్టి వారు ఏ విధంగా అయితే అన్ని విషయాల్లో కూడా వారి మనసును చంపుకొని ఇష్టాయిష్టాలన్నింటినీ కూడా చంపుకొని వదిలేసుకుని ఎలా అయితే ఉంటారో అలాగే నువ్వు కూడా నీ మౌన పోరాటాన్ని చేస్తూ వస్తున్నావు. నీ కుటుంబంలో అన్ని విధాలుగా కూడా నువ్వే ఒక పెద్ద మూలస్తంభంలా మారున్నావు. అందరి గురించి నువ్వే పట్టించుకుంటావు, కానీ నీ గురించి పట్టించుకునే వాళ్ళు లేరని చెప్పి బాధపడుతూ ఉన్నావు కదా. అలాగే అందరికీ ఏం కావాలనేది నీకు ముందుగానే తెలుస్తుంది, కానీ నీ గురించి ఎవరికి ఏం కావాలనేది తెలుసుకోలేకపోతున్నారు. నీవు బాగా ఈ మధ్యకాలంలో బాధపడిపోతూ భయపడిపోతూ ఉన్నావు. అంత భయం ఉన్నప్పుడు నువ్వు నన్ను ఎందుకు పిలుస్తున్నావు? నీ కుటుంబాన్ని నిన్ను రక్షిస్తుంది నేనే కదా. మరి నిన్ను ఈ విధంగా కాపాడుతున్నటువంటి నన్ను మర్చిపోతున్నావా? లేదంటే నాపై నమ్మకం లేదా? ఎందుకు ఇలా బాధపడుతున్నావు? నీకోసం నేను ఎప్పుడో వచ్చి నీ ఇంట్లో, నీ మనసులో, అలాగే నువ్వు ఏ ఫోటోనైతే నన్ను ప్రతిరోజు కూడా పూజ గదిలో పెట్టుకుని పూజిస్తూ మాతో మాట్లాడుతున్నావో ఆ ఫోటోలోనే నేనున్నానని చెప్పి నీకు తెలియదా? లేక నువ్వు గుర్తించలేకపోతున్నావా? చాలా భయపడిపోతున్నావు, అధైర్యపడుతున్నావు. కాబట్టి ఒక్కసారి నన్ను తలుచుకో, నన్ను దయతో ఒక్కసారి పిలువు. నాకు ఏవో ఏ రూపంలో అయినా సరే నాకు అవసరం లేదు, నీకు తారసపడతాను. నా మాటలు నీకు వినిపించేలా, నా స్పర్శ నీవు అనుభవించేలా చేస్తాను. కాబట్టి నీకంతా మంచి జరుగుతుంది. నా దయ ఎప్పుడూ కూడా నీపై ఉంటుంది. మరి దుఃఖం దరిచేరినప్పుడు భగవంతుడు నీ మొరను ఎందుకు వినడం లేదని చెప్పి అపోహపడుతున్నావో నీకే తెలియాలి. భగవంతుడు ఉన్నాడు కాబట్టే దుఃఖం నుండి నిన్ను దూరం చేస్తూ వస్తున్నాడు. నువ్వు దుఃఖపడి ప్రతిసారి కూడా నిన్ను దుఃఖం నుండి బయటికి తెస్తున్నాడు. ఇది నిజమా కాదా ఒకసారి ఆలోచించుకో. దుఃఖం, కష్టం ఇవన్నీ కూడా నిన్ను ఇంకాస్త ఎక్కువగా బాగా స్ట్రాంగ్గా చేయడానికి మాత్రమే వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని మర్చిపోతున్నావు. అలాగే మరి ప్రాపంచిక విషయాల్లో ఎక్కువగా కొట్టుమిట్టాడుతూ ఉండకుండా కష్టాలు సమస్యలు అనుకుంటూ కర్మ ఫలితాలను తగ్గించుకున్నటువంటి గొప్ప మనిషివి నీవు. మరి కర్మ ఫలితాలను కూడా ఒక్కొక్కసారి తగ్గించుకోకపోతే ఆ దుఃఖం అనేది మరింత ఎక్కువై మరొక జన్మలో నిన్ను వెంటాడుతుంది కదా. కాబట్టి అన్ని సమస్యలను ఇప్పుడే పూర్తిగా తొలగించుకుంటే అది ముందు ముందు జీవితంలో నీకు మరింత ఎక్కువగా ప్రశాంతంగా ఉండబోతుంది. కాబట్టి గొప్పగా ఆనందంగా బ్రతకాలనేటటువంటి కోరిక కోసం నువ్వు కొన్ని కఠినమైనటువంటి రోజులను అనుభవించక తప్పదు.
నీ గొప్పతనం అందరూ బాగుండాలి, అందులో నేను బాగుండాలని చెప్పి నిస్వార్థంగా కోరుకునేటటువంటి మంచి మనసు నీది. రాబోయే రోజుల్లో తప్పకుండా నీకు జరగబోయేటటువంటి ప్రతి ఒక్క విషయాన్ని చూసి నీవు ఆశ్చర్యపోతావు. కాబట్టి కొంచెం అంటే కొంచెం నీవు ఏ కష్టం వచ్చినా కానీ తట్టుకునేటటువంటి శక్తి, ధైర్యం ఇవన్నీ కూడా నీలో కలిగి ఉండడానికి నేను ఏదో ఒక మార్గం చూపిస్తాను. కాబట్టి నీవు అన్నింటికీ కూడా ధైర్యంగా ఉండు. చాలా అంటే చాలా మంచి జీవితాన్ని పొందబోతున్నావు అని ఎవరైతే మొదటిగా ఈ యొక్క ఫైవ్ రూపీస్ కాయిన్ను మనసులో అనుకున్నారో వారికి తగినటువంటి మంచి సందేశం. ఇక ఎవరైతే ఈ యొక్క టూ రూపీస్ కాయిన్ను మనసులో అనుకున్నారో వారికి తగినటువంటి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, నీవు చాలా కాలంగా నాదంటూ ఒక మంచి సమయం వస్తే బాగుండు, నా కోసం ఏదైనా ఒక అవకాశం భగవంతుడు కల్పిస్తే బాగుండని చెప్పి పదే పదే నీకు ఎక్కువగా ఈ విషయం దగ్గర బాధపడుతున్నావని నాకు తెలుసు. నీ జీవితం కొన్ని పరీక్షలు పెడుతుందని, అలాగే నీకు మాత్రమే కాదని ప్రతి మానవుడికి ఆ పరీక్షలు కాలం అనేది పెడుతూ ఉందని నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. నిన్ను ఒంటరిగా ఎప్పుడూ కూడా నేను విడిచిపెట్టింది లేదు. అన్ని రకాలుగా నిన్ను ప్రమాదాల నుండి, పెద్ద పెద్ద ప్రమాదాల నుండి కూడా నిన్ను బయటపడేశాను. పెద్ద పెద్ద విషయాల్లో కూడా నీకు బాధ కలగాల్సినటువంటి విషయాల్లో కూడా చాలా చిన్న విషయాలుగా మార్చాను. చాలా చిన్న అంటే నిన్ను బాధకు గురి చేసేవి కాకుండా చాలా తక్కువలో పోయేలా చేశాను. ఈ విషయంగా నువ్వు నన్ను ఇంకా ఏమీ కూడా అడగనవసరం లేదు. అంటే వాహన ప్రమాదాన్ని తీసేశాను, బయటకు వచ్చి నిందలు పడవలసినటువంటి రోజులను కూడా రూపుమాపాను, నలుగురిలో నీ గౌరవం పోకుండా నిన్ను కాపాడాను. అలాగే ఎప్పుడూ కూడా నీ నమ్మకాన్ని నువ్వు కోల్పోకుండా చేశాను. అలాగే ఈ మధ్యకాలంలో ఎందుకో తెలియదు కానీ నీవు ఎక్కువగా అపనమ్మకంతో, అపోహతో నీవు బ్రతుకుతూ ఉండడం నాకు చాలా బాధాకరం. నీ అడుగులు జారిన పట్టుకునేది మాత్రం నేనే అని నీకు తెలుసు. నీ హృదయం ఎప్పుడూ కూడా బాధపడినా నేను ఏదో ఒక రూపంలో నీ దగ్గరకు వచ్చి పిలిస్తే పలికితే సప్త సముద్రాల అవతల ఉన్నా కానీ ఒక్క ఉదుటిన నీ ముందుకు వచ్చినటువంటి రోజులున్నాయి. నీవు నన్ను ఒక్కసారి పిలిస్తే ఎన్నోసార్లు నీ ముందుకు వచ్చాను, మార్గం చూపించాను, ఎల్లప్పుడూ కూడా నిన్ను సిద్ధపరిచాను. అయినప్పటికీ కూడా ఎప్పుడూ నీవు అపనమ్మకంతోనే బ్రతుకుతున్నావు. ఇలా ఉండడం నిన్ను చూసి నాకు చాలా బాధాకరంగా ఉంది. చెప్పాలంటే నీకు నాపై నమ్మకం లేదని అర్థమవుతుంది. చూడు, నీ మనసులో ఒకటి ఉంచుకొని అలాగే నీ పెదవులపై ఎంత భక్తిగా నీవు ప్రదర్శించాలని చెప్పి చూసినా కానీ ఆ భక్తి భావాన్ని నీవు నింపుకోలేకపోతున్నావు, నాపై నమ్మకాన్ని నిలపలేకపోతున్నావు. కాబట్టి అటువంటి నీ మనసు ఎంత పవిత్రమైనదైనా కానీ అది వ్యర్థమే. కాబట్టి ముందు నీపై నీవు నమ్మకాన్ని ఏర్పరచుకో, భగవంతుడిపై నమ్మకాన్ని ఏర్పరచుకో. అవకాశాలనేవి చెప్పిరావు, వచ్చినప్పుడు ఉపయోగించుకోవాలి. అవి జారి విడుచుకుంటే మరలా నీ దగ్గరకు కావలసినప్పుడు నువ్వు కోరుకున్న విధంగా అవకాశాలనేవి వచ్చి తలుపు తట్టవు.
ఎప్పుడైతే నీకు కావలసినటువంటి జీవితాన్ని కానీ లేదంటే నీకేదైనా కానీ నీ మనసుకు నచ్చినటువంటి అవకాశం కానీ వస్తే అస్సలు వదులుకోవద్దు. అది చిన్న అవకాశమైనా పెద్ద అవకాశమైనా అందులో ఎన్నో అద్భుతాలు, అలాగే ఎంతో కొంత నీకు ఉపయోగపడేటటువంటి జ్ఞానం, అలాగే నీకు ఒక రూపాయి లాభం, ఇవన్నీ దాగుంటాయేమో నీకు తెలియదు కదా. కాబట్టి వచ్చిన అవకాశాన్ని ఏదైనా కానీ అందిపుచ్చుకోవడానికే ప్రయత్నించు. అలా నీవు చేయకుండా ప్రతిదీ భగవంతుడే చేస్తున్నాడని చెప్పి అపనమ్మకంతో భగవంతుడిపై లేనిపోని నిందలు వేయవద్దు. ఇక నీ జీవితం నీకు సులభంగా దొరకదు. అయితే కష్టంగా ఎన్ని కష్టాలైనా కానీ నువ్వు దాటుకుని వెళ్ళాలి. నీ కలలను నువ్వు సాకారం చేసుకోవాలంటే నిన్ను నువ్వు మరింత రాటు తేల్చుకోవాలి. నీ విజయానికి చప్పట్లు కొట్టేటటువంటి వారు చాలామంది కాపు కాచుకుని ఉన్నారు. అంటే చాలా రకాలుగా ఇప్పటికే పడిపోయి ఉన్నావు కదా. కాబట్టి ఓటమి అనేది ఎలా ఉంటుందనేది నీకు బాగా తెలిసి వస్తుంది. అలాగే నిన్ను పడగొట్టాలని చెప్పి చూసే వారికి కూడా నీ విజయంతో సమాధానం ఇవ్వు. విలువలేని చోటకు వెళ్ళి అస్సలు మాట్లాడవద్దు. ప్రేమ లేని చోట ప్రేమ కావాలని చెప్పి ఆశపడనవద్దు. అలాగే దూరం పెడుతూ ఉన్న వారికి మరలా తిరిగి వారికే దగ్గర అవ్వాలని చెప్పి అస్సలు అనుకోవద్దు. అలాగే నీకేదైనా కావాలనిపిస్తే భగవంతుని అడుగు. ఇక భగవంతుని అడిగిన తర్వాత అపనమ్మకంతో కాకుండా నమ్మకంతో బ్రతుకు. నీ జీవితం అలాగే నీ సంతోషం అన్నీ కూడా భగవంతుడి చేతిలో ఉంటాయి. చెప్పాలంటే మనది కాని దానిపై ఎప్పుడూ కూడా ఆశ అనేది పెంచుకోవద్దు. ఎందుకంటే అసలు మనమే ఈ భూమి మీద శాశ్వతం కానప్పుడు మనది కాని దానికోసం ఆశపడి అనవసరమైన దానికోసం ప్రాకులాడుతూ జీవితాన్ని ఎందుకు వ్యర్థం చేసుకోవాలి? కాబట్టి చిన్నపాటి జీవితాన్ని భగవంతుడు ఇచ్చినప్పుడు దాన్ని సాకారం చేసుకోవడానికి నీవు అన్ని వేళలా కూడా నీకై నీవు నీ తప్పొప్పులను సరిదిద్దుకొని ప్రతిరోజు కూడా నీ గమ్యానికి నీవు చేరుకోవాలనేటటువంటి జ్ఞానం అనేది నీకు తప్పక ఉండాలి, ఉంటుంది అని చెప్పి నేను నీ నుండి కోరుకుంటున్నాను. ఇంతకన్నా కూడా నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనకు తగినటువంటి సమాధానం ఏమీ లేదని నాకు అనిపిస్తుంది. నీ జీవితం సంతోషంగా ఉండాలంటే కొంతమంది వ్యక్తులకు నువ్వు దూరంగా ఉండాలి. ఆ వ్యక్తులు ఎవరనేది కూడా నీకు బాగా తెలుసు. చెడు వ్యక్తులు, చెడు స్నేహాల వైపు నీ మనసును అస్సలు మళ్లించవద్దు. నీ కుటుంబ సభ్యులు నీ కోసం అలాగే నీపై ఎన్నో నమ్మకాన్ని పెట్టుకొని ఎన్నో కలలు పెట్టుకున్నారు. వారి నమ్మకాన్ని, కలలను వ్యర్థం చేయవద్దు. నీకోసం కాకపోయినా నీపై గంపెడంత ఆశ, ప్రేమ పెంచుకున్న వారిని ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయవద్దు. ఇక వారు లేని చోట నీవు ఎప్పటికీ కూడా ఉండలేవు. ఉన్నప్పుడే సంతోషంగా ఆనందంగా బ్రతికేదే జీవితం అంటే. మరి ఈ రోజున ఎంతో అమూల్యమైనటువంటి పవిత్రమైనటువంటి మాటలను ఈ యొక్క ఎవరైతే ఈ భక్తులు ఈ సిచ్యువేషన్కి తగ్గట్లుగా ఎవరైతే బాధపడుతున్నారో వారికి తగిన విధంగా ఈ మాటలన్నీ కూడా మీ మనసుకు ప్రశాంతంగా ఉండేలాగా ఉపయోగపడాయని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ తిరిగి మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.